ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు friends? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీతో పాటు ఉండే వీళ్ళిద్దరినీ నువ్వు చాలా బాగా నమ్ముతూ ఉన్నావు. అంతేకాకుండా వీళ్ళ మీద నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది నీకు. వీళ్ళిద్దరే నీకు గోతులు తీస్తున్నారు అన్న విషయం అనేది నువ్వు గమనించలేకపోతున్నావు బిడ్డ. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే గనక నువ్వు చాలా వరకు కూడా మోసపోవాల్సి వస్తుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు? ఎవరు వాళ్ళిద్దరూ? ఏంటి గోతులు తీయటం ఏంటి? ఏం చేయబోతున్నారు? ఏం జరగబోతుంది అనే విషయాన్ని బాబా ముందుగా మనకి చెప్పాలని అనుకుంటున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ friends అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా బాబా చెప్పే ప్రతి విషయము కూడా అండి మనందరికీ ఎంతో బాగా కనెక్ట్ అవుతూనే ఉందండి. ఇదంతా కూడా అండి బాబాగారి ఆశీర్వాదం ఉంటేనే మనం చూడగలం, లేదంటే కనుక వినగలుగుతామండి. ఇంకా అలాగే ఈరోజు చెప్పబోయే విషయం కూడా మనందరము తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ఒక విషయం అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెబుతున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుంది అనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా friends అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి friends. ఇంకా ఈరోజు బాబా చెప్పబోయే మాటలు ఏంటి, బాబా మనకి ఏం తెలియజేస్తున్నారనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. సాధారణంగా అండి ఇప్పుడున్న రోజులలో ఇంతకు ముందు రోజుల కంటే ఇప్పుడు రోజులు మారే కొద్దీ జనాలు మారిపోతూ ఉన్నారండి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయం మనకు తెలియటం లేదు. కానీ ఇప్పటికీ కూడా అండి ఇప్పటి రోజుల్లో ఇంకా కూడా చాలామంది అందరినీ ఎవరైతే మనకి బాగా మాట్లాడుతూ ఉంటారో, మంచి మంచి మాటలు చెబుతూ ఉంటారో, వాళ్ళన్నీ చెప్పేవన్నీ కూడా కరెక్ట్ అని నమ్ముతూ ఉంటాము. వాళ్ళందరినీ కూడా బాగా నమ్ముతూ ఉంటాం. వాళ్ళకి నచ్చినవన్నీ మనం చేస్తూ ఉంటాం, వాళ్ళు అడిగినవన్నీ కూడా ఇస్తూ ఉంటాం. అలాగా చాలా సందర్భాల్లో మనం మోసపోవడానికి కూడా కారణమవుతుందండి. అలాంటిదే ఈరోజు ఒక చిన్న కథ ద్వారా బాబా మనకి మంచి విషయాన్ని తెలియజేస్తున్నారండి. అది ఏంటి అని అంటే, ఒక ఊర్లో అండి ఇద్దరు friends ఉన్నారనమాట. ఈ ఇద్దరు friends కూడా అండి చాలా వరకు కూడా ఎంతవరకు బాగా స్నేహితులు అంటే చిన్నప్పటి నుంచి అండి, స్కూల్ friends అనమాట. స్కూల్ దగ్గర నుంచి కూడా వాళ్ళు చాలా వరకు కూడా friends, ఒకళ్ళకి ఒకళ్ళ గురించి ఒకళ్ళకి బాగా తెలుసు అనమాట. ఇంకా అటువంటి సమయంలో ఇలా ఉన్న వాళ్ళు ఇంకా పెద్ద అయిన తర్వాత కూడా టచ్లోనే ఉన్నారండి. జెంట్స్ ఏంటి అని అంటే చదువుకున్న రోజుల దగ్గర నుంచి అయినా సరే, పెళ్ళైన తర్వాత అయినా సరే వాళ్ళు ఒకటిగా కలిసి మాట్లాడుకోగలరు, బిజినెస్ పరంగా కానీ ఏదైనా సరే. ఇంకా లేడీస్ మ్యారేజ్ అయిన తర్వాత అంటే అండి మనం అంత క్లోజ్గా ఉండగలమా అనేది కొంచెం డౌట్ అనమాట. కానీ వీళ్ళు ఈ జెంట్స్ ఇద్దరు కూడా అండి చాలా వరకు కూడా ఎలాగంటే ఒక విషయాన్ని చేస్తే ఇంకొకరికి తెలియకుండా ఉండదండి. అటువంటి సమయంలో ఇద్దరు ఇద్దరు క్యారెక్టర్స్ అనమాట. అంటే అండి ఇద్దరికి ఇద్దరు రెండు రకాల మనస్తత్వాలు, అందరూ ఒకేలాగా ఉండలేం కదా. అందువల్ల వీళ్ళిద్దరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మనస్తత్వాలు ఉన్నాయన్నమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇతను ఫస్ట్ అతనండి, అంటే ఇద్దరు friends కదా, వాళ్ళలో ఒక ఆయన అరే నేను ఈరోజు పలానా చోటుకి వెళుతున్నాను, పలానా అతన్ని కలవాలని అనుకుంటున్నాను ఒక బిజినెస్ పరంగా, నేను రావడానికి 4 రోజులు పడుతుంది, నువ్వు ఇక్కడ బిజినెస్లన్నీ కూడా అంటే అండి వీళ్ళిద్దరూ కూడా కలిపి ఒక బిజినెస్ చేస్తూ ఉంటారు. ఆ బిజినెస్ సందర్భంగా మీటింగ్స్ కానీ అవన్నీ ఏదైనా ఉన్నా కూడా ఇద్దరు వెళుతూ ఉంటారు. కానీ ఒకరోజు ఏమవుతుంది అంటే ఫస్ట్ అతను మటుకు అరే నేను ఒక అతన్ని కలవడానికి వెళుతున్నాను, నువ్వు ఇక్కడ ఉండి చూసుకో, ఇప్పుడు బిజినెస్ అనేది చాలా వరకు కూడా బిజీగా ఉంది, ఇప్పుడు ఇద్దరము వెళ్ళిపోతే కనుక ఇక్కడ చూసుకోవడానికి ఎవరు ఉండరు అని. అటువంటి టైంలో అతను కూడా వచ్చేసి రెండో అతను సరేరా నువ్వు వెళ్ళిరా, అయితే నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి. కానీ అండి ఫస్ట్ అతను వెళ్తాడనమాట. ఇలాగా అక్కడ ఒక అతన్ని కలుసుకుంటాడు. అతను ఆ ఒక బిజినెస్ ఆఫర్ అనేది ఇస్తాడనమాట. ఇచ్చినప్పుడు అతనికి చిన్నగా కొంచెం మైండ్లో ఏమవుతుంది అని అంటే ఆ బిజినెస్ ఆఫర్ అనేది ఆ రెండో అతనికి కూడా మనం ఎందుకు చెప్పాలి, ఇది కష్టపడి నా మాటల మీద నా మాట చాతుర్యంతో నిజంగా అండి ఎదుటి వాళ్ళని మెప్పించగలిగే మాట చాతుర్యం అనేది ముఖ్యమండి అందరికీ కూడా. చాలా వరకు చాలా సాఫ్ట్గా తీయగా మాట్లాడుతూ వాళ్ళు ఎలా మాట్లాడినా సరే ఎదుటి వాళ్ళు సరేరా సరే అండి చేద్దామండి మేము ఒప్పుకుంటాం మాకు ఇష్టమే అని అన్నట్టుగా చాలా మాట చాతుర్యం అనేది చాలా బాగుంటుంది, బాగా మాట్లాడతారనమాట. అలాగా అతనికి అలాంటి ఒక టాలెంట్ అనేది ఉందండి. ఇంకా ఎదుటి వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఏ లాంగ్వేజ్ అయినా సరే అతను మాట్లాడగలడు, మాట్లాడి మెప్పించగలడు. అలా మెప్పించిన తర్వాత అతనికి ఒక పెద్ద ప్రాజెక్ట్ అండి. ఆ ప్రాజెక్ట్ అనేది కొన్ని కోట్ల లాభాన్ని ఇస్తుంది. అటువంటి సమయంలో ఇతను వస్తూ సరే మాట్లాడేసి అంత ప్రాజెక్ట్ అంత కుదుర్చుకొని ఇతను ట్రైన్లో తిరిగి వస్తూ ఉంటాడనమాట. తిరిగి వస్తూ ఉన్నప్పుడు అతనికి ఒక ఆలోచన అనమాట, ఎందుకు మనం ఈ ఫ్రెండ్కి ఈ ఆఫర్ గురించి మనం చెప్పాలి, అతను ఆ బిజినెస్ చూసుకుంటున్నాడు కదా, మనకేదో ఇక్కడ పని ఉందని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ మటుకు నేను ఒక్కడిని ఎందుకు చేయకూడదు అనే ఆలోచన అనేది ఇతనికి వస్తుందన్నమాట అండి. ఎవరైనా అండి మనిషి స్వభావం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు, మారుతూనే ఉంటుంది అనడానికి ఈ కథలో ఇతని క్యారెక్టర్ గురించి మనం తెలుసుకోవచ్చు అనమాట. అలాగా అతను ఎప్పుడైతే ఇంకా డబ్బు ఆదాయం పెరుగుతూ ఉందో, లాభాలను చూస్తూ ఉన్నాడో, అటువంటి లాభాలు అనేది వేరే వాళ్ళతో ఎందుకు షేర్ చేసుకోవడం అని చెప్పేసి ఇతనే చేద్దామన్న ఆలోచన అనేది అతనికి వస్తుందన్నమాట. కానీ అది ఎలాగా ఈ ఫ్రెండ్కి రెండో అతనికి తెలియకుండా ఇంతవరకు ఏ వ్యాపారం చేయలేదు, కానీ ఇప్పుడు ఎలా చేయటం అనేది ఒక ఆలోచన అతనికి వస్తుందండి. కానీ అతను చాలా వరకు కూడా మాట చాతుర్యం కలిగిన వాడు కాబట్టి ఆ రెండో ఫ్రెండ్తో అతనితో చెప్తాడనమాట. ఊరి నుంచి వచ్చేసిన తర్వాత అతను వెళ్ళి కలుస్తాడు. అరే నువ్వు ఊరు వెళ్ళావు కదా, ఏమైంది అక్కడ, దేని గురించి వెళ్ళావు అని అన్నప్పుడు, లేదురా నేను మాట వేరే వేరే పని మీద వెళ్ళాను, ఇలాగా కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడానని కానీ ఇలా కుదిరిందని కానీ అదేం చెప్పడండి. నేను వేరే బిజినెస్, మన పాత బిజినెస్లు ఉన్నాయి కదా, వాటి గురించి ఆడిటింగ్ వర్క్ ఏదో ఉంది, వాటి గురించి మాట్లాడడానికి వెళ్ళానని చెబుతాడే కానీ ఇలా కొత్త బిజినెస్ గురించి అని చెప్పి చెప్పనే చెప్పడు. అంటే ఇతను ఫస్ట్ అతను ఏది చెప్పినా సరే రెండో అతను నమ్మేస్తూ ఉంటాడండి. నమ్మేయటం వల్ల ఏమవుతుంది అని అంటే సరే అతను అబద్ధాలు చెప్పడని ఒక నమ్మకం అనమాట. ఇంకా అలా కళ్ళు మూసుకొని నమ్మేస్తూ ఉంటాడు. అలాగే ఇంకో అప్పుడప్పుడు ఇలాగా ఊరు వెళ్ళాల్సి వస్తుంది, ఏదో ఒక పని మీద వెళ్తున్నానని చెప్తున్నాడు. అతను కూడా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసేసుకున్నాడు, చక్కగా లాభాలు కూడా రావడం అనేది చూసుకుంటున్నాడు. అక్కడ బిజినెస్ చేస్తున్నాడు, ఇక్కడ చేస్తున్నాడు. ఈ రెండో అతను మటుకు ఈ ఫస్ట్ అతన్ని చాలా వరకు నమ్ముతున్నాడు. ఎందువల్ల? అతను చెప్పే మాటల వల్ల. అంటే అతని ఎదుటి వాళ్ళని ఏది చెప్పినా సరే అప్పుడు మాట్లాడేటప్పుడు ఒక్కొక్క మాట అంటూ ఉంటాడండి అతన్ని. అరే నువ్వు ఇంత దూరం కష్టపడి వచ్చావు అని అంటే గనక నిజంగా నువ్వు చాలా వరకు కూడా హార్డ్ వర్క్ చేసావు, నేను కూడా అంత హార్డ్ వర్క్ చేయలేను అని మనల్ని మెప్పించే, అంటే బాగా పొగిడేటట్టుగా ఎవరైతే ఎదుటి వాళ్ళు మనల్ని ఎక్కువగా పొగుడుతూ ఉంటారో, అరే నీ వల్ల మట్టుకే ఈ విషయం చేయగలవురా, ఇంకెవ్వరూ చేయలేరు, అసలు అంత హార్డ్ వర్క్ చేస్తున్నావు, అన్ని తెలివితేటలు ఉన్నాయి, నువ్వు గనక ఈ బిజినెస్ చేయలే, నువ్వు తోడు లేకపోతే నేను ఇన్ని లాభాలు మనం చూడలేము అని అతన్ని కొంచెం పొగిడితే చాలండి ఐస్ అయిపోతూ ఉంటాడనమాట ఆ రెండో అతను. ఇంకా అతను దానివల్ల ఏంటి అని అంటే అలా పొగుడుతూ పొగుడుతూనే ఉంటూ ఉంటాడు. ఇతను ఓ పక్కన తెలియకుండానే లాభాలు చూస్తూ ఉంటాడనమాట. ఈ రెండో అతను అది తెలుసుకోలేకపోతూ ఉంటాడు. అలాగా ఆ తర్వాత ఏది చెప్పినా సరే నమ్మేయటం, పొగడడం అనేది ఒక పక్కన పెడితే ఇంకొక విషయం ఏంటి అని అంటే నేను ఫలానా విషయం గురించి వెళ్ళాను, ఒక ఆడిటింగ్ వర్క్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ వర్క్ కానీ ఏదో ఒక రీజన్ చెప్పేసి అతను ఏం చెప్పినా సరే కళ్ళు మూసుకొని గుడ్డితనంగా అతన్ని నమ్మడమే ఇతను చేసిన పని అండి. ఎప్పుడు కూడా అండి ఈ రెండు విషయాలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో, అంటే ఎవరైతే మనల్ని ఎదురుగుండా మనల్ని ఎక్కువగా పొగుడుతూ ఉంటారో వాళ్ళని అసలు మనం నమ్మనే నమ్మకూడదు. ఎప్పుడు కూడా మనం అనుకుంటూ ఉంటాం మనల్ని పొగిడితే తప్పే ఉంది, మంచిదే కదా అని అనుకుంటాం. కానీ దాని వెనకాల, ఆ పొగడ్తల వెనకాల ఒక విషయం అనేది దాగుంటుందండి. వాళ్ళు మనల్ని మోసం చేయడం కోసమే, మోసం చేయడం కోసమో లేదంటే కనుక మన మీద ద్వేషంతో అలా చెప్పు ఉండొచ్చు అని చెప్పేసి మనం గ్రహించగలగాలి. కానీ వాళ్ళ మాటల్లో మనం పడిపోకూడదు అనేది ఒక విషయం తెలుసుకోవాలి. ఇంకొక రెండో విషయం ఏంటి అని అంటే వాళ్ళు ఏం చెప్పినా సరే నమ్మడం అనేది ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు చెప్పే మాటల్ని కళ్ళు మూసుకొని మనం నమ్మకూడదు. ఆ మాటలన్నీ విని అబ్బా వీళ్ళంత మంచి వాళ్ళు లేర్రా, ఏం పని చేసినా కూడా అబద్ధం అనేది చెప్పరు, చాలా వరకు కూడా నిజాయితీగా ఉంటారని. నిజాయితీగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారండి. కానీ వాళ్ళు మరీ అంత పొగుడుతూనో లేదంటే కనుక మరీ ఉన్నది వాళ్ళు ఏదైతే చెబుతున్నారో అవన్నీ కూడా కరెక్ట్ అని మనం నమ్మకుండా కొంచెమన్నా సరే కొంచెం ఆలోచించి ఇది కరెక్టా కాదా అని ఆలోచించగలిగే మైండ్ అన్నా మనకు ఉండాలి. కానీ ఎలాంటి మాటలనైనా సరే అన్నీ నమ్మేస్తూ ఉంటే కనుక అతనికి చివరి క్షణాలలో ఏమవుతుంది అంటే అలా నమ్మడం వల్ల అతను చెప్పిన బిజినెస్లు అన్నీ కూడా ఏదైతే ఉన్నాయో, ఈ ఇతని పేరు మీద ఏదైతే ఉన్నాయో షేరింగ్లో ఉన్నాయి ఇద్దరు పార్ట్నర్స్ కాబట్టి, అరే ఒకసారి నీ బిజినెస్ పార్ట్నర్ కదా, నీకు ఒకసారి ఈ పేపర్ మీద సంతకం చెయ్యి, నేను వేరే ఊరు వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి అతనికి వేరే మాటలు చెప్పేయటం, అతని దగ్గర నుంచి అతనికి ఉన్న పార్ట్నర్షిప్ రైట్స్ కూడా తీసేసుకోవడం, అతను అడుగుతున్నాడు కదా అని ఇతని పేపర్లో కూడా సైన్ చేసేస్తాడండి. అంటే అతని మీద అంత నమ్మకం అన్నమాట. అందువల్ల అతనికి ఉన్న బిజినెస్లన్నీ కూడా పోతాయి, మొత్తం కూడా అతని పేరుకి మార్పించేసుకుంటూ ఉంటాడు. చివరికి ఏమవుతుంది అని అంటే, ఈ రోజు నుంచి నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, ఈ బిజినెస్లన్నీ కూడా నేనే చూసుకుంటాను అని అన్నప్పుడు, అదేంట్రా ఇద్దరం కదా చేసాము, ఇంత కష్టపడి చేసాము, మరి నన్ను వెళ్ళిపోమంటున్నావు ఏంటి అని అంటే, నువ్వు ఊరికే తమాషగా అంటున్నావు కదా, నువ్వు ఇలా అనే మనిషివి కాదు నాకు తెలుసు అని అన్నప్పుడు అతను చెప్తాడు, నువ్వు ఇంత మరీ తెలివి తక్కువవాడివని నేను అనుకోలేదు, నేను ఎన్నిసార్లు నీకు చెబుతూనే ఉన్నా కూడా అన్నీ నమ్ముతూనే ఉన్నావు, కానీ ఒక్కసారైనా సరే ఇది కరెక్టా కాదా అన్న విషయాన్ని నువ్వు ఆలోచించగలిగావా, నీ అంత మూర్ఖుడు ఎక్కడా ఉండడు అని చెప్పి చివరికి అతనికి తిట్లు తప్ప ఇంకేం మిగలలేదండి. అప్పుడు తెలుసుకున్నాడండి జీవితంలో నేను ఇలాగొచ్చేసి మోసపోవడం అనేది జీవితంలో ఎప్పుడూ కూడా జరగలేదు అని చెప్పేసి అతనికి ఇది ఒక గుణపాఠంలాగా తీసుకొని ఈసారి నుంచి అయినా సరే మనం చాలా వరకు కూడా కొంచెం తెలివితేటలతో నడుచుకోవాలన్న విషయం అనేది అతనికి అర్థమైందండి. ఇదే బాబా కూడా మనకు తెలియజేస్తున్నారనమాట. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి జీవితంలో. అందువల్ల కొంచెం ఒక్కసారన్నా సరే మనకి అది తెలుసుకోగలిగే మార్గం కానీ దారి కానీ కనిపిస్తే కనుక దాన్ని మనం ఉపయోగించుకోవాలన్నమాట. అదే బాబా మనకి తెలియజేస్తున్నారు. అలా ఎవరైనా ఉంటే కనుక మనతో పాటు వాళ్ళని కనుక దూరంగా ఉంచితే ఈ రోజు నుంచి ఇప్పటికైనా మనం కొంచెం బయటపడగలుగుతాము, మన జీవితం ఏంటో మనం చూసుకోగలుగుతాము అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియజేయండి friends. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ friends అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.